macherla నియోజకవర్గం rentachintala స్థానిక ఆరోగ్యపురం కాలనీలో శ్రీకృష్ణ ఆలయంలో ఆలయ చైర్మన్ సైదులు ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి పాల్గొన్నారు. వారికి అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ గొంతు సుమంత్ రెడ్డి, రెంటాల సర్పంచ్ బి సుంకయ్య, నాయకులు మున్నా ప్రభురాజు, రమేష్ విజేతలకు బహుమతులను అందజేశారు. మహిళల కోలాటం, చిన్నారుల శ్రీకృష్ణ వేషధారణ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నీలం మల్లయ్య యాదవ నాయకులు తదితరులు పాల్గొన్నారు. బోనాలను పసుపు కుంకుమలతో, వేపాకులతో ప్రత్యేకంగా అలంకరించి బోనాలను తలమీద పెట్టుకుని మాతంగి చిందులతో, యువకుల కేరింతలతో, పోతురాజుల మేళతాళాలతో, డప్పు సందడితో, డప్పు వాయిద్యాలతో, మేళతాళాలతో గ్రామ వీధుల్లో ఊరేగింపుగా తిరిగి దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి బోనాలను అమ్మవారికి సమర్పించి మొక్కుబడులు తీర్చుకున్నారు. అనంతరం పోతురాజు స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయలు కొట్టి మొక్కుబడులు తీర్చుకున్నారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు అందించే తీర్థప్రసాదాలు స్వీకరించారు. దేవాలయాన్ని రంగురంగులతో అలంకరించి లైటింగ్లతో అలంకరించారు. రాత్రివేళ అమ్మవారికి కుంకుమ బండ్లు కట్టి ఊరేగింపు నిర్వహించారు. అమ్మవారి బుర్రకథలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు బాలస్వామి, ప్రతాప్, యాదవ సంఘ పెద్దలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
తేనెలా విందిస్తానంటున్నది అల్లరి కన్నా.